అందరికీ నమస్కారం. నా పేరు కందాల దుర్గా ప్రసాద్, ఉండి నియోజకవర్గం ఆకివీడు మండలం సిద్ధాపురం గ్రామానికి జనసేన పార్టీ గ్రామాధ్యక్షుడిని. నాకు ఎందుకు నవ్వు వస్తుందంటే, పవన్ కళ్యాణ్ గారు గతంలో ఒకసారి కేనింగ్ అన్నారు. కేనింగ్ లాంటి treatment రావాలి ఈ గంజాయి బ్యాచ్ అందరికీ, వైసీపీ వాళ్ళు బాగా మితిమీరిపోతున్నారు, వైసీపీ అండదండలు చూసుకుని గంజాయి బ్యాచ్ ఎక్కువ అయిపోయారు, రేపులు మర్డర్లు ఎక్కువ జరుగుతున్నాయి. సో వీళ్ళందరికీ కేనింగ్ అని ఒక కేనింగ్ అంటే ఏంటంటే వీళ్ళు అన్ఎడ్యుకేటెడ్ కదా, వీళ్ళు కొంతమంది ట్రోల్స్ చేసేవాళ్ళు, అందరిని అంటలా ట్రోల్ చేసే బ్యాచ్ ఉంటారు. వీళ్ళు అన్ఎడ్యుకేటెడ్, వీళ్ళకి తెలీదు కేనింగ్ అంటే ఏంటని. పాపం కనీసం గూగుల్లోకి వెళ్ళి మీలాంటి వాళ్ళ కోసం వాయిస్ కూడా పెట్టాడు గూగుల్లో కానీ ఇప్పుడైతే పర్ప్లెక్సిటీ ఇలాంటివన్నీ వచ్చేసినాయి. జస్ట్ గూగుల్లోకి వెళ్ళి ఇలా వాయిస్ మీద టచ్ చేసి కేనింగ్ అంటే ఏంటి గూగుల్ అంటే వచ్చేద్ది అక్కడ కేనింగ్ అంటే ఏంటి. కేనింగ్ అంటే బెత్తంతో కొట్టడం అని ట్రోల్ చేశారు పవన్ కళ్యాణ్ గారిని. బెత్తంతో కొట్టడం కాదు, కేనింగ్ అంటే ఇప్పుడు పోలీస్ ఆఫీసర్స్ దగ్గర లాఠీలు ఉంటాయి కదా, అవి కూడా కాదు, వాటికి సపరేట్ లాఠీలు ఉంటాయి. ఇంత లావు కట్టి ఉంటుంది, చాలా గట్టిగా ఉంటుంది, అది ఏదో కర్రతోనే చేస్తారు, అది అదే ఒక సపరేట్ సంథింగ్, అది దానికి సపరేట్ చెట్టు ఉంటుంది. సో దాంతో చేసిన లాఠీలు ఒక్కసారి ఒంగోబెట్టి పిర్రల మీద కొడితే లోపల చర్మం ఇలా పగిలిపోయి లోపల బొయ్యికి దగ్గరికి వెళ్ళిపోద్ది అనమాట. పగిలికుంటా బొయ్యికి దగ్గరికి వెళ్ళిపోద్ది. వాడు లైఫ్లో బతుకుంటే లైఫ్లో మర్చిపోలేడు, లేకపోతే ఆ కేనింగ్ ఇస్తున్నప్పుడే చచ్చిపోతాడు. అలాంటి treatment ఇస్తే ఇంకొకసారి ఇంకొక మానభంగం కానీ, ఒక మర్డర్లు కానీ, లేకపోతే ఎక్కడన్నా అఘాయిత్యాలు చెయ్యాలంటే కూడా భయపడతారు అని చెప్పి ఆయన దిశ, తెలంగాణలో దిశ రేప్ జరిగింది కదా, రేప్ అండ్ మర్డర్, అప్పుడు చెప్పిన మాట అది. దారుణంగా కాల్చి చంపేశారు అమ్మాయిని రేప్ చేసి. ఇలాంటి చట్టాలు రావాలి. ఎన్కౌంటర్ చేస్తే జస్ట్ ఎన్కౌంటర్ ఎన్కౌంటర్ కాదు, వాడు సమాజంలో తిరుగుతూనే ఉండాలి, కాళ్ళు చేతులు లేకుండా తిరుగుతూ ఉండాలి. లేదా కేనింగ్ అనే దెబ్బలు పడిన తర్వాత వాడు విగత జీవి అయిపోతాడు, లైఫ్ లాంగ్ జీవితాంతం అనుభవించుకుని అనుభవించుకుని చావాలి అనే దానికి సారాంశం అంత డెప్త్ ఉంటుంది అనమాట కేనింగ్లో. కేనింగ్ ఇస్తామంటే ఆషామాషిగా బెత్తంతో టిక్కు టిక్కుమని మనం బళ్ళు మాస్టర్ కొడతాడు అలా కాదు. కేనింగ్ అంటే ఒంగోబెట్టి కొడితే ఇంత లావు కట్టితోటి పగిలిపోద్ది చర్మం. సో అప్పుడు ట్రోల్ చేశారు, అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఇలాగే ట్రోల్ చేస్తున్నారు, నేను డిప్యూటీ సీఎం అయిపోయినా ఇలాగే చేస్తున్నారు, అయిపోయింది. మంచి చేస్తున్నాను నేను సమాజం కోసం, నాకేమన్నా నేను రోడ్లు వేస్తే ఆ రోడ్లో ఏమన్నా నా సామాజిక వర్గం, నా మతం, నా కులం అని చెప్పేసి ఉంటుందా? మన కులాల మతాలను కొట్టుకు చచ్చిపోతామా? అన్ని కులాలు అన్ని మతాలు కలిస్తేనే కదా భారతదేశం, మనందరం భారతీయులం కదా. ఎందుకు మనం ఈ మధ్యన కులాలు మతాలు అంటున్నాం? రాజకీయ నాయకులు కొంతమంది రెచ్చగొడతారు మిమ్మల్ని, అర్థం చేసుకోండి. కాదు కూడదు ఇలాగే మేము చేసుకుంటూ వెళ్తాం, ఇలాగే ట్రోల్స్ చేస్తాం, ఇష్టానుసారంగా మాట్లాడతాం అంటే మీ నాయకుడు కూడా మీ దరిదాపుల్లోకి రాకుండా భయపడే విధంగా చేస్తా. యోగి ఆదిత్యనాథ్ treatment తీసుకొస్తా అన్నాడు, ఇంకా మొదలెట్టేశారు. ఆ మాట అన్నారు. మరి ఎడిటింగ్ ముందే ఎలా చేసేసుకుంటున్నారు, లైవ్ రికార్డింగ్ చేసేసుకుని చేస్తున్నారు ఏంటో తెలియదు. కానీ కింద బ్రహ్మానందం గారి ఫోటోలు, లేకపోతే ఏమైనా కమీడియన్స్ ఫోటోలు, లేకపోతే సినిమా డైలాగులు ఎడిట్ చేయడం పవన్ కళ్యాణ్ గారు ఆ మాట అనగానే కొంతమంది లేడీస్ ప్రొఫైల్ పెట్టుకుని కూడా వైఎస్ఆర్సీపీ అని చెప్పి ఇష్టానుసారంగా పవన్ కళ్యాణ్ గారిని అంటే ఇప్పుడు ఏ సామాజిక వర్గం, ఇప్పుడు మీరు దళితులు లేకపోతే క్రిస్టియన్స్ లేకపోతే హిందువులు లేకపోతే ముస్లింలు అని చెప్పేసి ఒకరినొకరు మాట్లాడుకుంటే ఆ సామాజిక వర్గం ఆ మతానికి సంబంధించిన వాళ్ళు హర్ట్ అవుతారు కదా. అంటే నా మతాన్ని నా కులాన్ని ప్రేమిస్తా, ఇతర మతాల్ని కులాన్ని గౌరవిస్తా అనేదే కదా మన భారతదేశం భిన్నత్వంలో ఏకత్వం అంటే. మరి పవన్ కళ్యాణ్ గారిని ఇలాగా మీరు ఏదో రీసెంట్ గా కూడా కొన్ని చోట్ల చూసా, అంటే తోలు తీస్తా, చెమడాలు ఒలిచేస్తా, రోమాలు పీకి కూర్చోబెడతా, చేతులు అరిగేలాగా చేస్తా అనేసరికి బౌ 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 అని మురిగేస్తున్నారు ఈ యూట్యూబర్స్ చాలా మంది. మీ అందరికీ ఉలికెందుకు? మీరు తప్పు చేస్తున్నారా? మంచి చేస్తుంటే చెడుగా చూపించేది మీరేనా అంటే మీ గురించి అన్నాడని చెప్పేసి మీకు అర్థమైంది. అందుకే కదా మీరు రిప్లై ఇస్తున్నారు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి, అందుకు నవ్వు వస్తుంది నాకు. సో ఆయన అన్న మాటల్లో తప్పే ఉంది. లా అండ్ ఆర్డర్ ఇష్యూలు తీసుకొస్తాం, విచ్చలవిడిగా ఎవరిని పడితే వాళ్ళని ట్రోల్స్ చేస్తాం, మంచి చేసిన చెడు కింద చూపిస్తాం జనాల కంటే తప్పు కదా అది. తప్పులు చేసేవాడిని మేము ఖండిస్తాం, తప్పులు చేసేవాడి మీద కేసులు పెడతాం, లేకపోతే తప్పులు చేసేవాడికి యోగి ఆదిత్యనాథ్ treatment నడి రోడ్డు మీద గొడ్లోడు తీస్తా అనేసి నడిపించగలరు. ఆల్రెడీ నెల్లూరులో ఎక్కడో మొన్న జరిగినాయి సేమ్ అదే treatment, ఇంకా ఎక్కువ తీవ్రతరం చేస్తారన్నమాట. మీరు ఎక్కడ దాక్కున్నా కూడా లాక్కొచ్చి అంత అని చెప్పాడు, ఇది విదేశాల్లో ఉండి మాట్లాడినా కూడా. సో ఆ సందర్భంలో ఆయన చెప్తే దాన్ని కూడా ట్రోల్ చేస్తున్నారు. ఏ విధంగా ఇప్పుడు నాయి బ్రాహ్మణులు ఉంటారు, నాయి బ్రాహ్మణులాగా పవన్ కళ్యాణ్ గారిని ఇలా ఎడిటింగ్లు చేసి నాయి బ్రాహ్మణ్ స్టైల్లో పెడుతున్నారు. అరే మీకు ఒకటి అర్థం కావట్లా, ఆయన ఒక దళిత కులంలో పుట్టాలనుకుంటాడు, ఒక రెల్లి కులంలో పుట్టాలనుకుంటాడు, ఒక ఓసీయే కాదు అతను రెల్లి కులంలో పుట్టాలి నేనని బహిర్గతంగా చెప్పడమే కాకుండా రెల్లి కులస్తుడిని ఇలా తీసుకుని హగ్ చేసుకున్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అదే రెల్లి కులస్తులు, అదే తాండావాసులు, గిరిజనులకి ఈ రోజు రోడ్లు వేపిస్తున్నాడు, స్ట్రీట్ లైట్లు పెట్టేస్తున్నాడు, వాళ్ళకి మంచినీటి సదుపాయం కల్పిస్తున్నాడు. ఇప్పుడు జలధార, అమరజీవి జలధార అని ప్రారంభించాడు. అందులో గోదావరి జిల్లాలో ప్రతి ఊరికి ఈ గోదావరి జిల్లాలు అన్నట్లకి వస్తున్నాయి. ఈ గోదావరి జిల్లాలు అన్నట్లకి జలధార ద్వారాగా ఈ గోదావరి నీళ్ళు వస్తే ఒక ఎస్సీ తాగుతారు, ఒక ఎస్టీ తాగుతారు, ఒక బీసీ తాగుతారు, ఒక ఓసీ తాగుతారు, కమ్మ, రెడ్డి, కాపు, చౌదరి, మాల, మాదిగ ప్రతి ఒక్కరు కూడా తాగుతారు. ఇందులో కులాలు మతాలు అనేది ఉండదే. మంచినీళ్ళు వచ్చినప్పుడు తాగుతాకి మంచినీళ్ళు స్వచ్ఛమైన నీరు ఇస్తాం అనేది గ్రామంలో ఉన్న అందరికీ ఇస్తారు, రాష్ట్రంలో ఉన్న అందరికీ ఇస్తారు. కానీ అది ఒక కులానికి ఇవ్వాలి, ఒక మతానికి ఇవ్వాలి, మన పార్టీ ఒక మతం ఒక కులం అని ఉండదు కదా. ఏం మాట్లాడతారు మీరు? ఒక సీసీ రోడ్డు అయితే కులాలు మతాలు చూసి అక్కడ మన కులపోళ్ళు ఉన్నారా మన మతపోళ్ళు ఉన్నారా చూసి వేస్తున్నాడు పవన్ కళ్యాణ్? ఒక్కసారి గుండెల మీద చేసుకుని చెప్పండి, రాష్ట్రంలో ఇప్పటి వరకు జరుగుతున్న పంచాయతీల అభివృద్ధి, పంచాయతీలు సీసీ రోడ్లు, బీటీ రోడ్లు, డ్రైనేజీలు అనేవి ఎక్కడ ఎక్కువ జరుగుతున్నాయి? ఎస్సీ ఎస్టీ పేటలో దశాబ్దాలుగా ప్రతి ఒక్కరూ కూడా చిన్న చూపు చూసి ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గానికి సీట్లు ఇవ్వకపోతే, సీట్లు కనీసం ఎమ్మెల్యేలు ఎంపీలుగా రాజకీయంగా స్థానాలు కల్పించకపోతే, జనసేన 20 స్థానాల్లో పోటీ చేస్తే 5 స్థానాల్లో ఎస్సీ ఎస్టీలకు ఇచ్చారు, 3 ఎస్టీకి ఇచ్చారు, 2 ఎస్సీకి ఇచ్చారు, 21 స్థానాల్లో ఒక 5 స్థానాలు ఇచ్చారు.
ఆయన అక్కడ వివక్ష చూపించలేదే. మరి ఎస్సీ ఎస్టీలకి మరి 5 స్థానాలు ఇచ్చాడు పార్టీలో సీట్లు. కూటమిలో ఉన్న టీడీపీ కూడా ఇచ్చింది, 18-20 స్థానాలు ఇచ్చింది. అక్కడ కూటమి ఏం చూపించట్లేదు కదా. పవన్ కళ్యాణ్ గారు ఎస్పెషల్లీ పవన్ కళ్యాణ్ గారి గురించి మీరు ట్రోల్ చేస్తున్నారు కూడా చెప్తున్నా, ఆయన ఏం చూపించలేదు కదా. ఇప్పుడు సీసీ రోడ్లు, బీటీ రోడ్లు, డ్రైనేజీలు వేసిన చోట అక్కడ ఏ కాలనీలు ఉన్నాయి, ఎవరు వాళ్ళు అనేది మీరు ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోండి. ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గానికి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా చిన్న చూపు చూసి వాళ్ళ ఎమ్మెల్యేలు ఉన్నా ఎంపీలు ఉన్నా ఎవరో చెదురుమదురు ఒక సీటు గెలిచినా కూడా వాళ్ళకి నిధులు రాకుండా, ఫండ్ రాకుండా ఎస్సీ ఎస్టీ కాలనీస్ లో రోడ్లు లేకుండా, డ్రైనేజీలు లేకుండా చేస్తే దశాబ్దాలుగా పవన్ కళ్యాణ్ గారు వచ్చి ఇప్పుడు ప్రక్షాళన చేసి పవన్ కళ్యాణ్ గారు మొత్తం రోడ్లు డ్రైనేజీలు వేపిస్తున్నారు. అక్కడ ప్రెసిడెంట్ వైసీపీ, టీడీపీ, బీజేపీ ఏ పార్టీ అని చూడట్లా. ఆయన నిధులు కావాలా, మీకు నిజంగా అక్కడ నీడ్ ఉందా, అక్కడ అధికారులు ఎంక్వైరీ అడుగుతున్నారు, ఓకే యాడ్ చేసుకోండి, నోట్ చేసుకోండి, నెక్స్ట్ నిధులు వచ్చినప్పుడు దీనికి గ్రాంట్ ఇవ్వండి అని చెప్తున్నారు. మరి మా గ్రామంలో, మా చుట్టుపక్కల గ్రామంలో నేను ఎస్టీ ఎస్టీ కాలనీలు చూసాను. ఇప్పుడు చిన్నులపాడు అనే గ్రామానికి దశాబ్దాలుగా ఎవడు రోడ్డు వేయలే, ఇప్పుడు గ్రాంట్ అయింది, రోడ్డు వేస్తున్నారు. ఇప్పుడు మా సిద్ధాపురం గ్రామం, మా సొంత పంచాయతీలో ఎస్సీ ఎస్టీ కాలనీల్లో వాళ్ళు రోడ్లు డౌన్ అయిపోయి ఇల్లులు హైట్ లో ఉండి రోడ్లు మునిగిపోయి వర్షాకాలం ప్రతి వర్షాకాలం రోడ్ల మీద నీళ్లు వచ్చేసి ఇంకా 5 అడుగులు 4 అడుగులు లోతులో నీళ్లు వచ్చేసి గుమ్మాల్లోకి వెళ్ళలేక, బైకులు వెళ్ళక, ఏమి వెళ్ళక అక్కడ దోమలు విపరీతంగా పెరిగిపోయి తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని చెప్పేసి గ్రాంట్లు పెడితే దశాబ్దాలుగా ఎవడు గ్రాంట్ ఇవ్వాల. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గ్రాంట్లు వచ్చినాయి. చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో పవన్ కళ్యాణ్ గారి నిర్ణయాలతోటి రోడ్లు పడుతున్నాయి. స్థానిక ఎమ్మెల్యే రఘురామ కృష్ణరాజు గారు ఎక్కడ అడ్డుకోవట్లేదు. స్థానిక ఎమ్మెల్యే రఘురామ కృష్ణరాజు గారు కూడా కులాలు మతాలు వివక్షని చూపించట్లేదు. మీ ఊరికి ఏం గ్రాంట్లు కావాలి, మీ ఊరు ఎక్కడ నీడు ఉంది, ఎక్కడ రోడ్డు లేకపోతే అక్కడ వేసుకోండి అని చెప్పారు. ఇద్దరు ముగ్గురు కొన్ని చోట్ల రోడ్డు ఉన్న చోట రోడ్లు వేస్తున్నారంటే కూడా ఆ రోడ్డు ఉన్న చోటన ఎందుకు, రోడ్డు లేని చోటన వెయ్యండి. మీరు ఎస్సీ ఎస్టీ కాలనీలు, బీసీ కాలనీలు అక్కడ ఏమైనా నీడు ఉంటే చూడండి, వెయ్యండి అని చెప్తున్నారు రఘురామ కృష్ణరాజు గారు కూడా. సో పవన్ కళ్యాణ్ గారికి, రఘురామ కృష్ణరాజు గారికి, చంద్రబాబు నాయుడు గారికి, రాష్ట్రంలో ఉన్న ఎమ్మెల్యేలకి, ఎంపీస్కి ఏ ఒక్కరికి కూడా కుల వివక్ష అనేది చూపించొద్దు, మత వివక్ష అనేది చూపించొద్దు, అవినీతికి ఛాన్స్ ఇవ్వద్దు, ఎక్కడ అవినీతికి పాల్పడొద్దు అని పారదర్శకంగా చూపిస్తున్నారు. ఈరోజు 10,000 మంది కలెక్టరేట్లకి వెళ్ళే ఇబ్బంది లేకుండా 10,000 మంది అధికారులతోటి మినీ కలెక్టరేట్లు అని చెప్పేసి డిడిఓ కార్యాలయాన్ని 70 కార్యాలయాలు ఓపెన్ చేశాడు పవన్ కళ్యాణ్ గారు. అవన్నీ కనపడతలేదా మీకు? అంటే మీరు కలెక్టరేట్లకి జిల్లాకు ఒకటి ఉంటుంది, ఆ జిల్లాకు హెడ్ క్వార్టర్స్కి వెళ్ళి అక్కడ కలెక్టరేట్లో బారులు తీరి అక్కడ వారాల తరబడి నెలల తరబడి తిరిగే పని లేదు. ప్రజలు ఏ సమస్య ఉందన్నా సరే మీ అందుబాటులో మీ కలెక్టరేట్లు, మినీ కలెక్టరేట్లు తీసుకొస్తున్నాం, డిడిఓ స్థాయి డిడిఓ ఆఫీసులను తీసుకొస్తున్నాం, ఆర్డీఓ స్థాయి అధికారులు ఇందులో పనిచేస్తారు. సో ఇక్కడ మీకు సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పారు. అధికారులకి రిక్రూట్మెంట్ ఇచ్చినప్పుడే 13,000 మందికి దాదాపు ఇప్పుడు 10,000 మందిని తీసుకున్నారు. రాబోయే రోజుల్లో 3,000 మందిని తీసుకుంటున్నారు. ఈ 13-14 వేల మందికి కూడా ఒకటే చెప్పారు పవన్ కళ్యాణ్ గారు, మీ ఫ్యామిలీస్కి మీకు భరోసాగా మేము జీతం ఇస్తాం, మీ ఫ్యామిలీస్కి మీకు అండదండగా మేము ఉంటాం, ఏదన్నా మీకు కావాలంటే, అంతేగాని మీరు మట్టిగా అవినీతికి పాల్పడొద్దు అని చెప్పారు.
గతంలో ఒక రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే తాతల ముత్తాతల నుంచి మన సాంప్రదాయంగా వచ్చిన స్థలాలు పొలాలు వేలు లక్షలు ఖర్చు పెట్టాల్సి వచ్చేది రిజిస్ట్రేషన్ ఫీ అనేది. ఈ రోజు 100 రూపాయలకి చేసేస్తున్నారు రిజిస్ట్రేషన్. 8 లక్షల లోపు ఉంటే 100 రూపాయలు, 8 లక్షలు దాటితే 1000 రూపాయలు అంతేగా. ఇన్ని సంస్కరణలు తీసుకొచ్చారు, ఇన్ని రోడ్లు వేస్తున్నారు, ఇన్ని స్ట్రీట్ లైట్లు వేస్తున్నారు, ఇంత వాటర్ సదుపాయం కల్పిస్తున్నారు, సమస్య ఏంటనేది అడుగుతున్నారు, గ్రామ సభలు పెట్టుకుని గ్రామస్తులే సమస్యలు పరిష్కరించుకోలేలాగా చేస్తున్నారు. ఇంత చేస్తున్నా కూడా పవన్ కళ్యాణ్ గారి మీద ట్రోల్స్. పవన్ కళ్యాణ్ గారు ఏం చేశారు? ఇది మంచి చేయడం తప్ప, ఆయన దోపిడీ దుర్మార్గం చేసుకోకుండా మంచి చేయాలి అనేది తప్ప, ప్రజలందరూ కూడా ఈ రోజు నిర్ణయించుకుని ప్రజలందరూ మా గ్రామంలో ఇది కావాలి అని చెప్పి నిర్ణయించుకునే సదుపాయం గ్రామ సభలు వెసులుబాటు కల్పించారు. గ్రామ పంచాయతీల్లో ఎంత నిధులు వస్తున్నాయి, ఎంత ఖర్చు అని, ఇంకెంత ఖర్చు ఉంది అనేది మొత్తం పారదర్శకంగా ప్రతి నెల నెల ప్రతి రోజు రోజు కూడా ఆయన రివ్యూ మీటింగులు చేయడం, ప్రతి అఫీషియల్ పేజీలో కూడా జనసేన కానీ టీడీపీ కూటమికి సంబంధించి కానీ ప్రతి అఫీషియల్ పేజీలో వచ్చేస్తుంది కదా రాష్ట్రంలో ఏం చేస్తున్నారు, ఇంకెంత నిధులు ఉన్నాయి, ఎంత నిధులు వచ్చినాయి, ఎంత ఉన్నది అనేది. ఆఖరికి డిప్యూటీ సీఎం సీఎం మాట్లాడుకున్నాయి కూడా సంభాషణ వచ్చేస్తుంది కదా. రీసెంట్గా కలెక్టర్ సమావేశంలో ఆయన చెప్పారు, ఇప్పుడు ఇక్కడ పలానా చోటన పలానా చోటన కొద్దిగా అవినీతికి పాల్పడుతున్నట్టు తెలుస్తున్నాయి, మాకు కంప్లైంట్స్ వస్తున్నాయి సార్ అని చెప్పేసి డిప్యూటీ సీఎం గారు సీఎం గారు దృష్టికి తీసుకెళ్తే సీఎం గారు ఇమ్మీడియట్ గా స్పందించి కలెక్టర్లకు ఆదేశాలు ఇచ్చారు. ఎక్కడా కూడా అవినీతికి పాల్పడతా ఛాన్స్ లేదు, ఎవరైనా అలాంటివి చేస్తే మన దృష్టికి రాకుండా చేద్దామని అనుకుంటే కూడా భయపడే విధంగా చెయ్యండి, అవినీతికి పాల్పడినట్టు ఎంతటి వ్యక్తి అయినా సరే మనం ఉపేక్షించేది లేదు, మనం మంచి పరిపాలన అందించాలి, రాబోయే 20-30 సంవత్సరాలు ఈ గవర్నమెంటే ఉండాలని ప్రజలతో అనిపించుకోవాలి, ప్రజల చేత మెప్పు పొందాలని చెప్పి అవి కృషి చేస్తున్నారే, అవన్నీ మీకు కనపడవు. ఎంతసేపు ట్రోల్స్ ట్రోల్స్ ట్రోల్స్. ఆయన యోగి ఆదిత్యనాథ్ treatment ఎందుకు తీసుకొస్తానన్నాడు, మీకు ఎందుకు భయపడిపోతున్నారు ఇప్పుడు అని అంటే, మీరు మంచి చేస్తున్నారో మేము మీ మంచిని చెప్పలేం, కనీసం జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన స్క్రిప్ట్ చదివేసి ఆయన ఇచ్చే డబ్బులు తీసుకుని చిల్లర డబ్బులకి సోషల్ మీడియాలో లైక్లు వ్యూస్ కోసం యూట్యూబ్లో వ్యూస్ వస్తే డబ్బులు వస్తాయి యూట్యూబ్ నుంచి, అందుకని అసత్యాన్ని మాట్లాడతాం, చిన్న చిన్న పిల్లల్ని కూడా కులాలు మతాలు అని చెప్పేసి రాజకీయానికి వాడుకుంటాం అని చెప్తారు. ఇప్పుడు పిఠాపురంలో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, మీరు కులాలు మతాలు వివక్ష అని చెప్పి చూపిస్తున్నారు. ఉండి నియోజకవర్గం కావచ్చు, పిఠాపురం కావచ్చు, అక్కడ ఓన్లీ మీరు సెలెక్ట్ చేసుకున్న ప్లేస్కి మిట్ట మధ్యాహ్నం మాటలో ఎప్పుడో మీరు జనాలు లేనప్పుడు వెళ్ళిపోయి వీడియోలు తీసుకుని రావడం కాదు. మీరు అక్కడ ఆ ఏరియాకి వెళ్ళినప్పుడు ఆ ఏరియా మండలం అంతా వీడియోలు తీసుకోండి, మండలం అంతా కూడా అన్ని సామాజిక వర్గాలను అడగండి, ఎలా ఉంది పరిపాలన, ఇది నిజమా కాదా, మాకు వీళ్ళు చెప్పారు, ఇన్వైట్ చేశారు, మేము వచ్చాం, అక్కడ వన్ సైడ్ చెప్పారు, ఇంకో వన్ అదర్ సైడ్ ఉందా లేదా, అదే నిజమా కాదా, మీరు అందరిని అడగాలి కదా, మిగతా వాళ్ళని అడగరు. సో మీకు కావాల్సింది అంటే స్క్రిప్ట్. ఆ స్క్రిప్ట్ అయిపోయిందా, వ్యూస్ వచ్చినాయా, లైక్లు వచ్చినాయా, షేర్లు వచ్చినాయా, మనం హీరో అనిపించుకున్నామా, 10 మంది పొగుడుతా కామెంట్లు పెట్టి 10 షేర్లు వచ్చేసరికి ప్రతి ఓడు హీరోలా ఫీల్ అవడం, ప్రతి ఓడు బిల్డప్ ఇచ్చాడు. ఇందుకే కదా యోగి ఆదిత్యనాథ్ treatment తీసుకొచ్చి కొత్త చెక్కేస్తా ప్రతి ఒక్కడికని అంటున్నాడు పవన్ కళ్యాణ్ గారు. చెప్పొచ్చో లేదో యూట్యూబ్లో.
ప్రతి ఒక్కరికి చెక్కేస్తానని అంటున్నాడు యోగి ఆదిత్యనాథ్ treatment తీసుకొచ్చానంటే. సో ఈ మీరు ఉలికే బయటేసుకుని మీరు భయపడిపోయి ఓ వీడియోల మీద వీడియోలు, వీడియోల మీద వీడియోలు, ప్రశ్న రావణ్, తులసి చందు, ఇతర రాష్ట్రాల నుంచి కూడా సపోర్ట్ జగన్మోహన్ రెడ్డి గారికి. యూట్యూబర్స్ ఎంత డబ్బులు ఇస్తున్నారో ఏంటో తెలియదు. సో అందరికీ చర్మగీతం ఉంది. రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కడిని కూడా వదిలిపెట్టే పని లేదు, ఉపేక్షించే పని లేదు. యోగి ఆదిత్యనాథ్ treatment అంటే ఏంటో ఇక్కడ కూడా చూస్తారు మీరు. pawankalyan treatment caning అనేది ఉంటుంది. తప్పు చేసిన ఇమీడియట్గా నడి రోడ్డు మీద కేనింగ్ ఇంత లావు స్టిక్ తోటి ఒంగోబెట్టి పిర్రల మీద కొడితే పగిలిపోవాలి లోపలికి, బొయ్యికి ఎక్కడ ఉందో అక్కడ వరకు కనపడిపోవాలన్నమాట. అలాంటి treatment ఇస్తారు. లైఫ్లో ఎప్పుడు కూడా నువ్వు అలాంటి చెయ్యాలి అనే థాట్ రాదు. ఎందుకు చేశానంటే లైఫ్ లాంగ్ కూడా అనుభవించుకుని అనుభవించుకుని చచ్చే పరిస్థితికి తీసుకొస్తారనమాట కూటమి ప్రభుత్వం తలుచుకుంటే. అది ఆయన చెప్పింది. నిజంగా మేము నిర్ణయం తీసుకుంటే 24 గంటలు 48 గంటలు ఏరు పారేస్తాం మేము. ట్రోల్స్ చేసేవాళ్ళు మహా అంటే వేలల్లో ఉంటారు, వందల్లో ఉంటారు. వీళ్ళకేదో తాయిలాలు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన స్క్రిప్ట్ చదువుతూ ఉంటారు. మంచి చేసినా మమ్మల్ని విమర్శిస్తే మట్టి ఖచ్చితంగా ఊరికి ఉపేక్షించేది లేదు. పబ్లిక్ పాలసీ పరంగా ఏదైనా అవినీతి జరిగితే బయట పెట్టండి, ఖచ్చితంగా సరిదిద్దుకుంటామని చెప్పాడు ఆయన. మంచి మాటలే కదా ఆయన చెప్పింది, ఎందుకు భయపడుతున్నారు మీరు? ఆయన చెప్పిన మంచి సరిదిద్దుకుంటాం, తప్పు చేస్తే చెప్పండి అనేది విధానపరంగా పాలసీ పరంగా చెప్పలేరు మీరు. మీకు కావాల్సింది ఏంటి? ట్రోల్స్ చేయడం, విమర్శించడం, pawankalyan గారిని బ్యాడ్గా చూపించడం. సో మారండి ఇప్పటికైనా, ఇంకెప్పుడు మారుతారు? సో జై భీమ్, జై జనసేన, జై భారత్, జై కూటమి ప్రభుత్వం, జై హింద్.